మరియు ప్రభుత్వాన్ని కూడా మా అణగారిన దళిత కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, గత 27 ఏళ్లుగా ఈ మహావిశాఖ నగరానికి ఓసీలు, బీసీలు మేయర్గా 5 దఫాలుగా నియమిస్తే, ఈసారి విశాఖ నగరంలో అత్యధిక స్థానంతో ఉన్న మా దళితులకు కూడా తప్పనిసరిగా మేయర్గా అవకాశం కల్పించాలని, అలాగే యావత్ దళితులందరూ మీరు అభివృద్ధి చేసేటట్టు మీ పార్టీలన్నీ కోఆపరేట్ చేయాలని ఈ సభాముఖంగా మీ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
గడిచిన 25 సంవత్సరాల నుంచి కూడా 2 సార్లు ఓసీలకి, 3 సార్లు బీసీలకి, బీసీ మహిళలకు కూడా విశాఖపట్నం స్థానాన్ని, ప్రథమ స్థానాన్ని, మేయర్ అనే స్థానాన్ని వాళ్ళు రిజర్వ్ చేయడం జరిగింది. మరి మేము విశాఖపట్నంలో కార్పొరేట్ విషయంలో కానివ్వండి, ఒక డిప్యూటీ మేయర్ విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో ఎన్నికబడి ఉన్నాం. ఈసారి విశాఖపట్నం మేయర్ ఎస్సీలు రిజర్వ్ చేయని ఆలోచనతో మీకు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరుగుతుంది అంటే అండ్ సానుకూలంగా స్పందించి తప్పకుండా మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి రేపు 27వ తారీఖున ఎల్ఐసి బిల్డింగ్ పక్కన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర భారీ ధర్నా కార్యక్రమం దళితులందరూ అన్ని సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రానున్న కార్పొరేషన్ ఎలక్షన్లో ఈసారి మేయర్గా ఎలక్షన్లో పోటీ చేస్తున్న అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు.